అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పీనాసి ప్రయోజనం. ఈ కథ రామకమల్ గారు రచించారు. ఉపకార బుద్ధికి సీనయ్య కుటుంబం అంతా పేరు పడ్డారు. అందులోనూ వారింటి పక్కనే దానయ్య ఉంటున్నాడు. అంతా దానయ్యని సీనయ్యని పోల్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక రోజున సీనయ్య ఇంటికి ఒక కుర్రాడొచ్చి, శివాలయం గుడి పూజారి చనిపోయాడు, దహనక్రియలకు చందా వసూలు చేయమని కొందరు పెద్దలు నన్ను పురమాయించారు అన్నాడు ఏడుపు కంఠంతో. శివాలయం ఊరి పొలిమేరలో ఉంది. పూజారి పండు ముసలి, నేడో రేపో అన్నట్టుంటాడు. అతనికి అయిన వాళ్ళెవరూ లేరు. సీనయ్య ఎంతో బాధపడి కుర్రాడి చేతిలో ఒక పావలా కాసు పెట్టాడు. కుర్రాడు వెంటనే వెనక్కి తిరిగి ఇచ్చేసి, అందరూ ఐదు పది రూపాయలు ఇస్తుంటే నువ్వు పాలా పావలా ఇస్తావా, అక్కర్లేదులే అన్నాడు. సీనయ్య తెల్లబోయి, అంత్యక్రియలకు అంత డబ్బెందుకు అన్నాడు. కావాలంటే ఇదో చూడు అంటూ కుర్రాడు సీనయ్యకు చీటీ అందించాడు. అందులో డబ్బిచ్చిన వారి పేర్లున్నాయి. చాలామంది పది రూపాయలు ఇచ్చారు. ఐదు రూపాయలకు తక్కువ ఇచ్చిన వాళ్ళెవరూ లేరు. సీనయ్య లోపలికెళ్ళి భార్యకి విషయం చెప్పి, సత్కార్యానికి డబ్బు ఇవ్వటం మన సంప్రదాయం. సమయానికి ఇంట్లో చిల్లర డబ్బులు తప్ప ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేయాలో నాకు పాలు పోవటం లేదు అన్నాడు. అప్పుడు సీనయ్య భార్య పక్కనే కూర్చున్న అతగాడి కూతురు గౌరి, ఏది ఆ చీటీ ఇలా ఇవ్వు అని అడిగి తీసుకుని చూసింది. వెంటనే తండ్రితో, నాన్న నువ్వు ఆ కుర్రాడిని కూర్చోబెట్టు, నేను మన వీరయ్య పెదనాన్నింటికి వెళ్ళి అప్పుడు అప్పు తెస్తాను, పెదనాన్న దగ్గర ఎప్పుడూ డబ్బు ఉంటుంది అంది. అరే, ఈ మాత్రం ఆలోచన నాకు తట్టనే లేదే, త్వరగా వెళ్ళిరా అన్నాడు సీనయ్య. ఇక వీరయ్య సీనయ్యకు పెత్తండ్రి కొడుకు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి అభిమానం. కూతురికి మంచి ఆలోచన వచ్చిందని తండ్రి సంతోషించి కుర్రాడి దగ్గరికి వెళ్ళి, ఇంట్లో డబ్బు లేదు, అప్పు కోసం నా అన్నింటికి పంపాను మా అమ్మాయిని, ఇదేం కర్మ, పది రూపాయలు ఇస్తాను, కాసేపు కూర్చో అన్నాడు. సీనయ్య దానగుణం తెలిసిన కుర్రాడు సరే అని అయితే కూర్చున్నాడు. కాసేపట్లో నాలుగిళ్ల జనం సీనయ్య ఇంటికొచ్చి వెంటనే కుర్రాడిని పట్టుకుని నిలదీసి, ఏరా మేమంతా నీకు డబ్బులు ఇచ్చామని చెప్పావా? అసలు శివాలయ పూజారి నిక్షేపంలా ఉన్నాడు కదా, ఆయన పోయాడని అబద్ధం చెప్తావా? నీకు ఈ పాడు బుద్ధి ఎందుకు పుట్టింది అన్నారు. కుర్రాడు తప్పొప్పుకుని, నా బుద్ధి గడ్డి తిన్నది, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అన్నాడు. సీనయ్య వాణ్ణి మందలించి పొమ్మన్నాడు. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయాక, పెదనాన్నింటికి వెళ్ళి డబ్బు తెస్తానన్న దానివి నలుగురిని వెంట పెట్టుకుని వచ్చావు, వాడు మోసగాడని ఎలా అనుమానించావు గౌరీ అన్నాడు.
అనుమానం ఎందుకు రాదు? వాడి చీటీలో దానయ్య కూడా పది రూపాయలు ఇవ్వటం అబద్ధం. అందుకే మిగతా వాళ్ళను కూడా అడిగి కుర్రాడు మోసగాడని నిర్ణయించాను అంది గౌరీ. ఈ కథ ఊరంతా ప్రాకింది. ఊరికొక్క పీనాసి ఉంటే ఊళ్ళో మోసగాళ్ల మోసాలు ఫలించవని అంతా అనుకున్నారు. పీనాసి వల్ల కూడా ప్రయోజనం ఉందని సీనయ్య కుటుంబం ఇప్పటికీ చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఈ దానయ్య అనేవాడు ఆయన ఒక్క పైసా కూడా పోనివ్వడు. అందువలన అంత పిసినారైతే ఆయన పైసలు ఎందుకు ఇస్తాడు? కానీ ఆయన పేరు మీద పది రూపాయలు ఇచ్చినట్టుగా రాసింది. అది చూసి ఆమె నమ్మలేదు. సంథింగ్ ఏదో ఉంది అని చెప్పని విషయాన్ని తోడిందనమాట, తవ్వింది. ఆ తవ్వినప్పుడు తెలిసిన ఈ నిజాలన్నీ. Thank you.